ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు ఉట్టి పచ్చిమిరకాయలతో పచ్చడి చేసుకుందాం. పచ్చిమిరకాయలు తొక్కు. దానికి కావాల్సినవి ధనియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం నువ్వులు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు తయారు చేసుకుందాము. ఇది తాలింపు ఏం ఉండదమ్మా. నూనె వేసుకున్నాను, ఒక గంట చాలు, కొంచెమే కదా. ఇప్పుడు ఫస్ట్ మెంతులు వేసుకుందాం దీనిలో. మీకు ఇది వారం పాటైనా నిలవ ఉంటుంది. కాకపోతే పచ్చిమిరకాయలు కడుక్కున్న తర్వాత కొంచెం ఆరబెట్టుకొని, అన్నీ కొత్తిమీర కానీ ఏదైనా తడి లేకుండా కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని చేసుకుంటే వారమైనా ఉంటుంది. చాలు. ఇంకా ఇప్పుడు ధనియాలు వేసేసుకుందాము. జీలకర్ర అప్పుడే వేసుకోనక్కర్లేదు. పచ్చిమిరకాయలు, కరివేపాకు. దీనిలోనే ఒక రెబ్బ చింతపండు, కొంచెం చిన్న మంట పెట్టు, మీడియం మంట పెట్టుకోండి. ఘాటు లేని కాయలు తీసుకోండి, బాగా ఘాటు వద్దు, ఘాటు తక్కువ కాయలు వస్తాయి. ఇవి ఇట్లా లావు లావు నేను ఈ ఘాటు ఉండవు, అందుకే నేను ఇవాళ చేస్తున్నాను అన్నమాట. ఇవి మీడియం మంట మీద వేయించుకోవాలి. మీరు ఎక్కడన్నా బయటకు తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. ఏదో ప్రయాణంలో కాస్త కారు ఆపుకొని కొంచెం అన్నం వండుకున్నారనుకో, దీనికి తోడు ఏదైనా కూర తీసుకొని వెళ్తే చక్కగా తినేయచ్చు. బయట అంత మంచిగా దొరకవు కదా. మాకు ఇది ఇవాళ అయిపోయింది కాబట్టి నేను అన్నీ తడిగా ఉన్నా వేసేసాను. మీరు నిల్వ ఉంచుకోవాలంటే మాత్రం కొంచెం ఆరబెట్టుకోండి ఫ్యాన్ కింద, కొత్తిమీరతో సహా.
చాలా సింపుల్గా అయిపోయింది ఇది, టేస్ట్ కూడా ఉంటుంది. ఈ నాన్ వెజ్ రోజు తినే రోజు అన్నం కంటే ఈ పచ్చడి వేసుకొని ఎక్కువ తింటారనమాట. మీడియం మంట మీదే వేయించుకోండి, హడావుడిగా వేయించుకోవద్దు. నేను ఈ చిన్నుల్లిపాయలు పచ్చివే వేస్తాను. మీకు పచ్చి నచ్చదనుకుంటే వీటిలో వేసుకోండి, కాస్త మగ్గిపోతాయి. మిరపకాయలు వేయించుకునేటప్పుడు వేయించేసుకోండి అవి కూడా. ఇట్లా లావుంటే చక్కగా గుజ్జు గుజ్జుగా వచ్చింది పచ్చడి, ఘాటు ఉండవు, గుజ్జుగా కూడా వస్తుంది పచ్చడి, బాగుంటుంది అన్నమాట. ఘాటు ఎక్కువ అనుకో తినలేరు కదా అందరూ. ఇప్పుడు మిగిలినవి జీలకర్ర, నువ్వులు ఇవి కూడా వేసేస్తున్నాను. ఈ చిన్నుల్లిపాయలు ఎందుకంటే కట్టేస్తాను కాబట్టి వేసేసాను. ఇంకా అయిపోయింది వేపడం. ఏం కూర తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇది చేసుకోండి, ఎంత చక్కగా తినేస్తారు అన్నం. ఇంకింతేనమ్మా వేపడం, కట్టేస్తున్నాను. చల్లారాక చూపిస్తాను. ఇక చల్లారిపోయినాయి అమ్మా మిరపకాయలన్నీ, మిక్సీ వేసేసుకుందాము. ఇవాళ బడ్జెట్ సమావేశాలు కదా, మీ షేర్స్ అవి ఎట్లా ఉన్నాయి? మాయి సగానికి సగం తగ్గి ఉన్నాయి, ఆశగా చూస్తున్నాం ఏమైనా పెరుగుతాయేమో అని.
మేము స్వింగ్ చేస్తాము. ఎవరైనా డబ్బులు ఉంటే మీరు మనుషులు నమ్మి ఇవ్వమాకండి డబ్బులు. ఇలాంటి వాటిలో పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ తక్కువ రేట్లలో ఉన్నాయి కంపెనీలన్నీ కూడా. ఇట్లా పెట్టుకుంటే మనకి రూపాయికి రూపాయి వస్తుంది. మేము రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కొన్నాము. ఇక మన్నీ ఇట్లా వేసుకొని ఉప్పు వేస్తాను. ఇది వేస్తున్నాను, సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు ఏం లేవు కదా, తక్కువ ఉప్పు పట్టిద్ది. మీకు సొంత ఇల్లు అయి ఉండి రోలు ఉంటే చక్కగా రోట్లో నూరుకోండి, ఇట్లా మిక్సీలో వేసుకోవద్దు. నాకంటే తప్పక వేస్తున్నాను మిక్సీలో. ఇది టిఫిన్స్లో కూడా బాగుంటుంది, రైస్లోకనే కాదు. ఇంతేనమ్మా. ఇంకా పచ్చిమిరకాయ తొక్కు, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, అన్ని పచ్చిరాయలకు కూడా కొంచెమైంది, మాకు ఒక పూటకు కూడా రాదనమాట ఇది. సరే అమ్మ, అయితే నా వంట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానమ్మా.